సాగర్ థర్డ్ రౌండ్కి సెలెక్ట్ కావడంతో తన్మయ్ అవమానంగా ఫీలవుతాడు. అందుకే సాగర్ను పర్సనల్గా దెబ్బతీయడానికి తన్మయ్ అఖిల మనసులో అనుమానం క్రియేట్ చేయాలనుకుంటాడు. కాని అఖిల తన్మయ్ మాటలు నమ్మకపోవడంతో ఇక చేసేదేమీ లేక తన్మయ్ సైలెంట్ అయిపోతాడు. అయితే సాగర్ ఆల్కమీ ఛాలెంజ్ విజేతగా నిలిచిన తర్వాత అతనికి ఒక ప్రత్యేకమైన లేఖ వస్తుంది. అందులో మూడవ రౌండు పరీక్ష కేవలం మీకు మాత్రమే అని రాసి ఉంటుంది. సాగర్కు ఆశ్చర్యం కలుగుతుంది. మరుసటి రోజు అతను ఆ లేఖలో పేర్కొన్న ఒక పాత ల్యాబ్కి వెళ్తాడు. ఆ గదిలో కేవలం ఒక పాత టేబుల్, కొన్ని మట్టి పాత్రలు, ఒక చిన్న అలమరా మాత్రమే ఉంటాయి. అక్కడ ప్రిన్సిపల్, జడ్జిలు మాత్రమే ఉంటారు. వాతావరణం చాలా నిశ్శబ్దంగా, గంభీరంగా ఉంటుంది. సాగర్, ఈ మూడవ రౌండ్ కేవలం నైపుణ్యాన్ని పరీక్షించడానికి కాదు. ఇది మీ అంతరాత్మను, మీ లక్షణాలను పరీక్షించడానికి. విజేతను ఈ పరీక్షలో మాత్రమే నిర్ణయిస్తాం అని ప్రిన్సిపల్ గంభీరంగా చెప్తాడు.
pocket fm డౌన్లోడ్ చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.